ఢిల్లీలోని రావూస్ కోచింగ్ సెంటర్లో మృతి చెందిన విద్యార్థుల కుటుంబాలకు ఇతర కోచింగ్ సెంటర్లు ఆర్థిక సాయం ప్రకటించాయి. ముగ్గురు విద్యార్థుల కుటుంబాలకు 10 లక్షల రూపాయల చొప్పున ఆర్థిక సాయం అందజేస్తున్నట్లు Vajiram and Ravi IAS coaching centre తెలిపింది. విద్యార్థుల మృతి వారి కుటుంబాలకు తీరని లోటని, ఏమి చేసినా దాన్ని పూడ్చలేమని నెక్స్ట్ IAS కోచింగ్ సెంటర్ ఆవేదన వ్యక్తం చేసింది. మృతుల కుటుంబాలకు తలో 10 లక్షల ఆర్థిక సాయం ప్రకటించింది. అటు శ్రీరామ్ IAS కోచింగ్ సెంటర్ కూడా మృతుల కుటుంబాలకు 10 లక్షల చొప్పున ఆర్థిక సాయాన్ని ప్రకటించింది. ఢిల్లీలోని లక్ష్మీనగర్లో విద్యుదాఘాతంతో మరణించిన మరో విద్యార్థి నీలేష్ రాయ్ కుటుంబానికి కూడా ఆర్థిక సాయం అందిస్తామని తెలిపింది. రావుస్ విద్యార్థులకు లైబ్రరీ సౌకర్యం ఏర్పాటు చేసుకునే వరకు వారు తమ లైబ్రరీలను ఉపయోగించుకోవచ్చని తెలిపింది. ఘటన జరిగిన కోచింగ్ సెంటర్లోని ప్రస్తుత సెషన్ విద్యార్థులకు మిగిలిన తరగతులకు ఫీజు లేకుండా బోధిస్తున్నట్లు రావుస్ తెలిపింది. ఇందులోని తరగతి గదుల్లో ఒకదాన్ని తాత్కాలిక రీడింగ్ రూమ్గా మారుస్తామని, విద్యార్థుల సమస్యలు తెలుసుకోవడానికి స్టూడెంట్ కేర్ సెల్ను సైతం ఏర్పాటు చేయనున్నట్లు పేర్కొంది.